4 రోజులు గడిచేసరికి మీరాకి ఏ వేళకి ఏం చెయ్యాలో అర్థమైపోయింది. వారం తిరిగేసరికి ఆవిడ దగ్గర బాగా చనువుగా మాట్లాడడం సాగింది. ఆ ఇంటికి పనికి వెళ్ళి వస్తున్నాననే ఆలోచనే కలగదు. ఎవరో ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చుని వచ్చినట్లుగా అనిపిస్తుంది మీరాకి. 8ంటికి వెళ్ళిన మీరా ఆవిడకి పూజ అయ్యేసరికి 9 అవుతుంది. పూజకి సిద్ధం చేసి పూజ అయ్యేసరికి నైవేద్యం టైంకి సిద్ధం చేయాలి. ఆవిడ పూజ చేసుకుని వచ్చేసరికి కప్పు గోధుమ రవ్వ సిద్ధం చేయాలి. ఆ తర్వాత వంట. 11 అయితే ఆవిడ భోజనం చేసేస్తుంది. ఆ తర్వాత ఖాళీయే. 12:30కి మీరా ఇంటికి వచ్చేసి 2:30కి మళ్ళా వెళ్తుంది. మధ్యాహ్నం ఏ పుస్తకమో చదివి ఆవిడకి వినిపించాలి. అసలు ఈ కాస్త పనికి 80 రూపాయలిచ్చి ఎందుకు పెట్టుకుందో మీరాకి అర్థం కాలేదు. వంటకి ఒక్క మనిషి కదా, 30 ఇస్తుందనుకుంది జానకి. 2 పూటలా భోజనం చేస్తే 40 ఇస్తారని చెప్పింది. అందుకే మా పిన్నికి రాశాను. నేను ఇక్కడ భోజనం చేయనని చెప్పాను. 80 ఇస్తారని చెప్పాక మీరా తెల్లబోయింది. ఓ రోజు శాంతమ్మ గారింటి దగ్గర నుండి ఇంటికెళ్తుంటే జానకి కనపడి, ఏమిటి సంగతులు, ఎలా ఉందక్కడ అని అడిగింది. సంగతులు ఏం లేవు కానీ అసలు బొత్తిగా పని లేదక్కడ. ఇంట్లో ఉన్నంత పని కూడా లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎక్కువ ఉండి పెట్టుకున్నారు అని అంది. పెద్దగా పనేం ఉండదు. నేను మొదటే చెప్పానుగా, సహాయంగా ఉండాలి. ఒక్కదానికేం తోచదు. ఒకటే గుండెదడ. నిన్న మధ్యాహ్నం వచ్చాను. అప్పటికి ఇంకా నువ్వు రాలేదు. ఆవిడ ఏమన్నారు? తన గురించి ఏం చెప్పిందా అని అక్కరగా అడిగింది మీరా. ఏమంటారు? నవ్వింది జానకి. నువ్వు చాలా పనిమంతురాలివని, బుద్ధిమంతురాలివట. ఈ కాలంలో పుట్టవలసిన దానివి కాదట.